నమస్కారం, stv news కి స్వాగతం. నా పేరు ఉషా. ఇక బులెటిన్ వివరాల్లోకి వెళ్తే,
హైకోర్టు భవనంపై మాజీ special GP Sanjeev Kumar kissing scenes social మీడియాలో సర్క్యులేట్ అవుతున్న వీడియో దుమారం రేపుతోంది. గత ప్రభుత్వంలో స్పెషల్ జీపీగా పనిచేసిన సంజీవ్ కుమార్ న్యాయవాద వృత్తిలో ఉంటూ కోర్టు ప్రాంగణంలో ఇలా చేయడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. జడ్జి ప్యానెల్ నుండి న్యాయవాదుల ఫిర్యాదుల మేరకు ఏజీ సంజీవ్ కుమార్ తొలగింపుకు గురయ్యారు. స్టెనో పదవి నుండి మహిళా ఉద్యోగిని హైకోర్టు రిజిస్టర్ తొలగించారు. మన్యంకొండ వద్ద చిన్నపిల్లల్ని ఎత్తుకెళ్లే ముఠాలో ఇద్దరు దొరికారు. ప్రజలు అప్రమత్తంగా ఉంటూ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలని, అనుమానితులు కొత్త వాళ్లు గ్రామాల్లో తిరుగుతుంటే గుర్తించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని పోలీసులు కోరుతున్నారు.